ఆ ఉపదేశాన్ని గూర్చిన ఆలోచన మనం చేసినప్పుడు మనం ముందుకెళ్తాం. ఏది కరెక్టో ఏది కరెక్ట్ కాదు, ఏది స్థిరమైన మార్గమో ఏది అస్థిరమైన మార్గమో మనం ఎంచుకుంటాం. దేవుడు అదే చెప్తున్నాడు, దేవుడు అదే చెప్తున్నాడు, దేవుడు అదే చెప్తున్నాడు. జ్ఞానం లేని వారికి బుద్ధి కలిగించుటకు. ఈరోజు నీకు ఎంత జ్ఞానమైన ఉండొచ్చు, నేను మళ్ళీ చెప్తున్నానండి, జ్ఞానం ఉన్నవాడికి ఈరోజు మనుషుల్లో దేవుడు చెప్తున్నాడు, ఈరోజు జ్ఞానం ఉన్న వాళ్ళకి బుద్ధి లేదు. చెప్పండి, బుద్ధి ఉంటే జ్ఞానం ఉండదు, జ్ఞానం ఉంటే బుద్ధి ఉండదు, ఇలా ఉన్నారు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఈ లోక జ్ఞానం కలిగి మనం ఉంటే, నేను మళ్ళీ చెప్తున్నాను, ఉంటే జ్ఞానం ఉంటుంది, బుద్ధి ఉండదు. ఉంటే బుద్ధి ఉంటుంది, లేకపోతే జ్ఞానం ఉండదు. అదే దేవుని గూర్చిన జ్ఞానం సంపాదించుకుంటే జ్ఞానము నీకుంటుంది, బుద్ధి నీకుంటుంది. ఎందుకంటే నీ దేవుడైన యెహోవా పట్ల నువ్వేం కలిగి ఉంటావు? భయభక్తులు కలిగి ఉంటావు. ఆ భయభక్తులు కలిగి మనం ఉండడం వల్లే చెప్పండి మనం జ్ఞానం కలిగి ఉంటాం.